డియర్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఈరోజు ఒక జరిగిన కథ గురించి తెలుసుకుందాం. ఇది అస్సాం రాష్ట్రంలోని ఒక గ్రామంలో జరిగింది. అస్సాంలోని ఒక గ్రామంలో ప్రతిరోజు రాత్రి కుక్కలు ఎందుకు మొరుగుతున్నాయో వారికి అర్థం కాలేదు. దొంగలేమైనా వస్తున్నారేమో అని సీసీ కెమెరాను పెట్టించారు. అప్పుడు దొరికిన వీడియోలో ఏముందంటే, ఈ ఆవును కొత్తగా కొన్నారు కనుక వారికి అర్థం కాక కొన్న చోటికి వెళ్ళి విచారించగా ఒక చిరుత పుట్టిన 20 రోజులకే తల్లిని కోల్పోవడంతో ఆ చిరుతకు గ్రామ ప్రజలు ఈ ఆవు దగ్గర పాలు పట్టించారంట. కాస్త పిల్ల చిరుత పెద్దది అవడంతో తీసుకెళ్లి అడవిలో దింపేశారు. ఆ చిరుత తనకు పాలు పట్టించిన ఆ ఆవుని తల్లిగా భావించి ఆ ఆవును చూడటం కోసం వచ్చేదట. ఆవును పక్క ఊరికి అమ్మేయడంతో అమ్మ ప్రేమను వెతుక్కుంటూ చిరుత అక్కడికి వచ్చిందట. పాలు తాగినందుకు క్రూర మృగమైన చిరుత తన ప్రేమను చాటుకుంటుంటే అదే ఆవు పాలు తాగుతున్న మనం మాత్రం ఆవుకు వయసు పెరగడంతో ఆవులను రోడ్ల మీదకు వదిలేయడమో లేదా వేరే విధంగా చేయటమో వాటికి పంపుతామో చేస్తున్నాం. మరి మృగాల కంటే క్రూరంగా ఎలా మారుతున్నాం మనం? తల్లిపాలు తాగి రొమ్ము గుద్దటం అంటే ఇదేనేమో. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.